హాయ్ అండి, నేనైతే చిన్న ఫ్రాక్ అయితే కుట్టాను. చూడండి ఎంత బాగుందో కదా. చూడండి, ఈ 3 పీసులే ఉంటే దీంతోనైతే చిన్న ఫ్రాక్ అయితే కుట్టాను. చాలా మంచిగా వచ్చిందండి. చిన్నపిల్లలకి ఉన్న వాళ్ళు ఇట్లా చిన్న చిన్న పీసులు మనం డ్రెస్సులల్లో మిగిలి ఉంటే అవి అయితే కుట్టేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి, ఇది పైన బాడీ పార్ట్కి అయితే నేను ఇట్లా మొత్తం మడత పెట్టి ఒక 2 మడతలు పెట్టి కుట్టు అయితే వేసేసుకుంటున్నాను. మొత్తం ఈ విధంగా అయితే వేసుకోవాలి. తర్వాత ఇది హ్యాండ్స్ లేదు కదండి మనకి, పైన అటు ఇటు కొంచెం కుచ్చుల్లాగా పెట్టాలనుకుంటున్నాను నేను. హ్యాండ్స్ ఏమి వేయకుండా, క్లాత్ కొంచెమే ఉంది కాబట్టి ఈ విధంగా అయితే కుడుతున్నాను. చూడండి, అటు ఇటు అయితే ఇట్లా మడిపి 2 మడతలు మలిపి కుట్టేసుకోండి. అటు సైడ్ ఇటు సైడ్ నేను చూపించే విధంగా అయితే కుట్టేసుకోండి, ఓకేనా. చాలా బాగుంటుందండి ఫ్రాక్ అయితే. చిన్నపిల్లలకు చాలా డిజైన్లు అయితే కుట్టవచ్చు మనం. చూడండి, 2 పీసులు కూడా అట్లాగే కుట్టుకోండి. ఈ విధంగా అయితే కుచ్చు అయితే పెట్టేసుకోండి. అటు సైడ్ ఇటు సైడ్ 2 పీసులకి అటు ఇటు పెట్టేసుకోవాలి. ఇందాక మనం ముందుగా కుట్టేసుకున్నాం కదా, దానికి ఇట్లా జాయింట్ అయితే చేసుకోవాలి. ముందుగా బాడీ పార్ట్ కూడా కుట్టాను కదా, అది కూడా 2 పీసులు అయితే కట్ చేసుకోవాలి. మనకి ఎంత సరిపోతుందో అంత లూజ్ చూసుకొని కట్ చేసుకోండి. ఇదైతే కింద లంగాకి కుచ్చులు పెట్టుకోవాలండి, అందుకని ముందుగా ఇదైతే మనకు కింద పట్టీలాగా అయితే వేసుకోవాలి. క్లాత్ కొంచెమే ఉంది కాబట్టి నేను చిన్నగా అయితే పట్టి వేస్తున్నాను. చూడండి, ఈ విధంగా అయితే మొత్తం కుట్టేసుకోండి. చూసారా, షోల్డర్ కాడ అయితే ఇలా వేసాను నేను కుచ్చులు పెట్టి. ఇప్పుడైతే ఇది మనకి పైన భాగం ఒకటే కుచ్చు పెట్టుకోండి. ఇది కింది పార్ట్ ఏమో బాడీ పార్ట్ వస్తుంది, పైంది లంగాకి. చూడండి, పెద్ద కుట్టు అయితే పెట్టుకోండి. ఒకవేళ ఎక్కువ తక్కువ అయినా కానీ కట్ చేసుకోవచ్చు. కొత్తగా కుట్టే వాళ్ళైతే లంగాకి ముందుగానే కుచ్చులు పెట్టుకొని మెజర్మెంట్ ఎంత ఉందో దానికి చూసి కరెక్ట్గా వేసేసుకోవచ్చు. నేనైతే డైరెక్ట్గా పెడుతున్నాను. కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే ఫస్ట్ లంగాకి కుచ్చు పెట్టుకొని మెజర్మెంట్ చూసుకొని అయితే పెట్టుకోండి, ఓకేనా. అటు సైడ్ ఇటు సైడ్ సేమ్ ఇలాగే కుచ్చు అయితే పెట్టుకోవాలి. చూడండి ఎంత మంచిగా అనిపిస్తుందో, మీరే వావ్ అనాలి. చూసారా, చిన్న ఫ్రాక్ రెడీ అయిపోతుంది మనకి. అటు సైడ్ ఇటు సైడ్ జాయింట్లు వేసేసుకుంటే ఫ్రాక్ రెడీ, ఓకేనా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకుంటలేరబ్బా, subscribe చేసుకోండి.
వీడియో నచ్చితే షేర్ చేయండి. చూడండి, అటు సైడ్ ఇటు సైడ్ ఒక 2-3 కుట్లు అయితే వేసుకోండి, ఓకేనా. వీడియో లెంత్ అవుతుందని నేనైతే చూపించట్లేదు. చూడండి, ఇంకొక క్లాత్ తీసుకొని ఇగో ఈ విధంగా అయితే డబ్బా షేప్లో అయితే తీసుకున్నాను నేను. రౌండ్ అయినా తీసుకోవచ్చు. అటు సైడ్ ఇటు సైడ్ కుట్టేసుకొని ఇగో నేను చూపించే విధంగా అయితే మడత పెట్టేసుకోండి. ఇగో ఇట్లా చాక్లెట్ అంటారా, బటర్ఫ్లై అంటారా, దీనికి బకరం వేస్తే కూడా చాలా బాగుంటుంది అండి, స్టిప్పుగా ఉంటుంది. నేనైతే ఏమి వేయట్లేదు. ఇగో ఇక్కడ మధ్యలో పెట్టినా సరే షోల్డర్కి మనం కుచ్చులు పెట్టినాం కదా, అటు సైడ్ ఇటు సైడ్ కూడా పెట్టుకుంటే చాలా బాగుంటుంది. క్లాత్ కొంచెమే ఉంది కాబట్టి నేను ఒక్కటే అయితే పెట్టేశాను. చూడండి, దానికి కుట్టేసుకుంటే రెడీ అయిపోతుంది ఫ్రాక్, ఓకేనా. చాలా బాగుంది కదా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి అబ్బా.